ఇండియా ఇంగ్లాండ్ జట్ల మధ్య ఈ నెల 22 నుండి టీ20 సిరీస్ స్టార్ట్ కానుంది. ఈ సిరీస్కి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ చేయబోతున్నాడు. ఇటీవల టీ20 సిరీస్కి బీసీసీఐ టీమిండియా జట్టును ప్రకటించింది. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో 15 మంది సభ్యులతో కూడిన జట్టును సెలక్షన్ కమిటీ ఎంపిక చేసింది. ఈ సిరీస్లో ఇండియా 5 మ్యాచ్లను ఇంగ్లాండ్తో ఆడనుంది. మొదటి టీ20 మ్యాచ్ జనవరి 22న కలకత్తాలో జరగనుంది. అలాగే చివరి మ్యాచ్ ఫిబ్రవరి 2న ముంబైలో జరగనుంది. ఇక ఈ మ్యాచ్ల ప్రసార హక్కులను స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ తీసుకుంది. దాంతో ఈ టీ20 మ్యాచ్లు జియో సినిమాలో రావు. కానీ ఈ టీ20 సిరీస్ లైవ్ని ఫ్రీగా చూడొచ్చు. హాట్స్టార్లో ఈ మ్యాచ్లను ఫ్రీగా ప్రసారం చేయనున్నారు. అలాగే స్టార్ స్పోర్ట్స్ 1 ఛానల్లో కూడా ఈ మ్యాచ్లు ప్రసారం కానున్నాయి. ఇక ఈ మ్యాచ్లు రాత్రి 7:30 స్టార్ట్ అవుతాయి. ఇక ఈ సిరీస్కి షమి తిరిగి జట్టులో వచ్చాడు. భారత స్టార్ పేసర్ మహమ్మద్ షమి సుమారు 14 నెలల తర్వాత ఇంగ్లాండ్తో టీ20 సిరీస్తో టీమిండియాలోకి వచ్చేశాడు. 2023 నవంబర్లో వన్డే ప్రపంచ కప్లో షమి గాయపడ్డాడు. ఆ తర్వాత సర్జరీ కూడా చేయించుకున్నాడు. దీంతో భారత జట్టుకు దూరం అయ్యాడు. ఇటీవలే షమి కోలుకున్నాడు. కొన్ని దేశవాళీ మ్యాచ్లు ఆడాడు. దీంతో ఫిట్నెస్ నిరూపించుకున్న అతడిని సెలెక్టర్లు ఇంగ్లాండ్తో టీ20 సిరీస్కు ఎంపిక చేశారు. మొత్తంగా షమి రీ ఎంట్రీ కోసం సుదీర్ఘ నిరీక్షణ ముగిసింది. కోల్కతాలో ఇంగ్లాండ్తో జనవరి 22న జరిగే తొలి టీ20లో షమి బరిలోకి దిగనున్నాడు. ఇంగ్లాండ్తో టీ20 సిరీస్కు ఎంపిక చేసిన జట్టులో స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా, రిషబ్ పంత్, శుభ్మన్ గిల్ లేరు. బుమ్రా గాయం వల్ల విశ్రాంతి ఇచ్చారు సెలెక్టర్లు. పంత్, గిల్ను కూడా తీసుకోలేదు. వికెట్ కీపర్లుగా సంజు శాంసన్, ధ్రువ్ జురేల్ జట్టులో ఉన్నారు. ఇంగ్లాండ్తో టీ20 సిరీస్కు భారత జట్టులో తెలుగు ఆటగాళ్లు తిలక్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డికి చోటు దక్కింది. మంచి ఫామ్లో ఉన్న ఇద్దరు ప్లేయర్లు ఈ సిరీస్లో బరిలోకి దిగనున్నారు. ఇటీవల ఆస్ట్రేలియాతో టెస్టు సిరీస్లో నితీష్ రాణించాడు. గత టీ20 సిరీస్లో తిలక్ దుమ్మురేపాడు. ఇంగ్లాండ్తో టీ20 సిరీస్కు ఆల్రౌండర్ అక్షర్ పటేల్ను వైస్ కెప్టెన్ను చేశారు సెలెక్టర్లు. సూర్యకుమార్ యాదవ్కు డిప్యూటీగా అతడు ఉండనున్నాడు. ఇది కూడా కీలక నిర్ణయంగా ఉంది. వాషింగ్టన్ సుందర్ మళ్లీ భారత టీ20 జట్టులోకి వచ్చేశాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో టీమిండియా వరుసగా టీ20 సిరీస్లు గెలుస్తుంది. ఇప్పుడు ఇంగ్లాండ్ మీద సిరీస్ విజయం సాధిస్తుందని టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.